ఒక ఆవిష్కరణలు చేయాలి, ఇన్నోవేషన్స్ చేయాలి అనే తపన ఉన్నప్పుడే మనం చేయగలుగుతాం. తర్వాత ఇంకోటి ఏంటంటే, యాజ్ we said, మనము ఒక కొత్త టెక్నాలజీ చేయాలంటే నేను కన్విన్స్ అయిపోవడం సరిపోదండి. అది ఏ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉపయోగపడుతుంది, దానివల్ల లాభాలేంటి, నష్టాలేంటి, మేము పై ఆఫీసర్స్కి కన్విన్స్ చేసినప్పుడే అది ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాం. అది అంత ఈజీ టాస్క్ కాదు. మేము ఇది డిపార్ట్మెంట్ పనిచేస్తుంది అని చెప్పి సీనియర్ ఆఫీసర్ కన్విన్స్ చేయడమే కాకుండా ఇంప్లిమెంట్ చేయడం అనేది దానికి మించిన సర్వీస్ ఇంకేముంది అని ఒక సంతృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే మేము చెప్పాం, ఇప్పుడు నా సర్వీస్ ఉంది, ఎస్, సర్వీస్లో ఒక 90% పోయిందండి. Maintaining general law and order, like నా general law and order, general police communication చేసినా నా ప్రమోషన్స్ ఆగదండి. మీకు తెలుసు కదా, చాలా వరకు టైం బౌండ్ ఉంటుంది. కానీ నేను రివ్యూ చేసుకున్న, నా ఆత్మ పరిశీలన చేసుకున్న, నేను ఏం చేయగలిగినాను డిపార్ట్మెంట్కి? రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది ఎవరైనా చేయగలుగుతారు, ఏ పోలీస్ ఆఫీసర్ అయినా చేయగలుగుతారు, అతని డ్యూటీ అది. కానీ ఏం చేశాం, అలాగనే ఏం చేయగలిగినాము ఆ పీరియడ్లో డిపార్ట్మెంట్కి అన్నది చిరస్థాయిగా నిలిచిపోతుంది.